Good morning to all. Manifestation with Mahi YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన Timeline Therapy meditation అని చెప్పేసి ఉంటుందండి. మన యొక్క పాత కార్మిక గాయాలు, అదేవిధంగా చాలా చాలా ఇన్నర్గా ఉన్నటువంటి ఇన్నర్ చైల్డ్లో వేసుకున్నటువంటి బాధలు, అదేవిధంగా మనసుకు కలిగినటువంటి కొన్ని కొన్ని ఆందోళనకరమైన సిచ్యువేషన్స్ను మొత్తాన్ని తొలగింప చేసే అద్భుతమైన meditation అండి. సో పూర్తిగా ఓకే, ఎవరికైతే ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే వాళ్ళు తప్పకుండా చూడటానికి ట్రై చేయండి. చాలా చాలా డీప్గా ఉంటుందండి meditation. యూట్యూబ్లో ఇంతవరకు లేని విధంగా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అవ్వండి. చక్కగా కళ్ళు మూసుకోండి, ప్రశాంతంగా హృదయపూర్వకంగా గుండె మీద చేయి వేసుకొని చక్కగా హీల్ అవుదురు, హీల్ అవుదురు. The best healing technique కూడా చెప్తాను మీకు. Okay, the timeline therapy meditation గురించి క్లియర్గా చెప్తాను. Timeline Therapy meditation అందరికీ నేను ముందుగా స్వాగతం తెలుపుకుంటున్నానండి. మీరు మీలో ఉన్న పాత భయాలను తొలగించనున్నారు. ఈ యొక్క meditation ద్వారాగా మీరు మీ లోపల ఉన్నటువంటి భయాలను మొత్తాన్ని తొలగించనున్నారు. మీరు అంతేకాకుండా ఒక సంవత్సరం నుండి ఏ వ్యక్తిగా మారి ఉంటారో ఆ వ్యక్తితో మిమ్మల్ని మీరు కలవబోతున్నారు. ఈ meditation ద్వారాగా మీరు ఆ యొక్క వ్యక్తితో మీరు కలవబోతున్నారు. ప్రస్తుతంలో మీలో ఉన్న మీతో కలవబోతున్నారు. ప్రస్తుతంలో మీలో ఉన్న మీతోనే డైరెక్ట్గా కలవబోతున్నారు. ఓకే, మిమ్మల్ని ఎవరూ కూడా డిస్టర్బ్ చేయనటువంటి ప్లేస్లో ప్రశాంతంగా ఈ విధంగా కూర్చోండి. ఓకే, సౌండ్ ఏమీ వినపడకుండా ప్రశాంతంగా ఉండండి. అలాంటప్పుడు మాత్రమే ఈ meditation వినండి. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రాక్టికల్గా మాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, ఎంతోమందికి హీల్ చేస్తాం కాబట్టి, ఎంతోమందికి manifestation ద్వారా success చేస్తాం కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుందని చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇప్పుడు డీప్గా మెల్లగా కళ్ళు మూసుకోండి. ఓకే, మెల్లగా కళ్ళు మూసుకోండి. మీ ముక్కు ద్వారా లోతుగా ఊపిరి పీల్చుకోండి. బ్రీతింగ్ చేయండి, స్లోగా బ్రీతింగ్ చేయండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. బ్రీతింగ్ తీసుకునేటప్పుడు శాంతి శాంతి అనుకుంటూ మనసులో శాంతిని తీసుకోండి. లోపల ఉన్న భయాలను మొత్తాన్ని బ్రీత్ అవుట్ ద్వారాగా బయటకు వదిలేసేయండి. Okay, breathe in again, breathe out slowly. Again breathe in. ఎంతో మంచి శాంతిని తీసుకుంటున్నారు, ఎంతో హ్యాపీని తీసుకుంటున్నారు. Breathe out slowly. Okay, మీ శరీరం పూర్తిగా రిలాక్స్ అవుతుందండి. ఇప్పుడు చాలా రిలాక్స్ అవుతుంది. ఓకే, తప్పకుండా ఫుల్గా రిలాక్స్ అవుతుంది. మీ చేతులు కూడా చాలా రిలాక్స్గా ఉన్నాయి. మీ కాళ్ళు కూడా చాలా రిలాక్స్గా ఉన్నాయి. మీ వెన్నెముక చాలా రిలాక్స్గా ఉంది. ఇప్పుడు ఎటువంటి నొప్పి లేకుండా చాలా రిలాక్స్గా ఉంది. మీ ముక్కు, మీ భుజాలు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతున్నాయండి. చాలా రిలాక్స్గా ఫీల్ అవుతున్నాయి. మీ ఫేస్, మీ ఐబ్రోస్ చాలా రిలాక్స్గా ఉన్నాయి. చాలా చాలా రిలాక్స్గా ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు మీరు. మీ శరీరం మొత్తం పూర్తిగా రిలాక్స్డ్గా ఉందండి. చాలా రిలాక్స్డ్గా ఉంది. మీ బాడీ మొత్తం కూడా చాలా రిలాక్స్డ్గా ఉంది. ఇప్పుడు మీ జీవితం మొత్తం ఒక టైం లైన్ లాగా ఉందని ఊహించుకోండి. మీ జీవితం, మీ యొక్క టోటల్ లైఫ్ మొత్తం కూడా ఒక చెప్తున్నాను క్లియర్గా, మీ యొక్క టోటల్ లైఫ్ మొత్తం కూడా టైం లైన్ లాగా ఉందని ఊహించుకోండి. వెనుక మీ గతం, ముందు మీ భవిష్యత్తు. ఓకే, నెమ్మదిగా వాటన్నిటిని వదిలేసి గతంలోకి వెళ్ళిపోండి. అక్కడ మీలో ఉన్న భయాలను గమనించండి. మీ గతంలో ఉన్న భయాలను మొత్తాన్ని గమనించండి స్లోగా. నేను విఫలమవుతానేమో అన్న భయాన్ని మొత్తాన్ని వదిలేసేయండి. ఇతరులు ఏమనుకుంటారో అన్న భయాన్ని మీరు ఒకసారి గమనించండి. ఓకే, నేను సరిపోదు అన్న భయాన్ని చూడండి. మీరు ఒక పర్టికులర్గా ఒక విషయానికి వచ్చి మీరు ఆ టైంలో నేను దీనికి అర్హత కాను, అర్హుని కాను, అర్హురాలిని కాదు అని అనుకుని ఉంటారు. ఆ భయాన్ని గమనించండి. వీటిని మీరేమీ అనుభవించక్కర్లేదు ప్రజెంట్. కేవలం వాటిని యొక్క గతాలను మొత్తం చూడండి అంతే జస్ట్. ఇప్పుడు గత క్షణానికి మీరు చెప్పండి. గతానికి, గతంలో ఉన్న క్షణానికి మొత్తాన్ని క్లియర్గా చెప్పండి ఈ విధంగా: నేను నిన్ను చూస్తున్నాను, నేను నిన్ను హృదయపూర్వకంగా చూస్తున్నాను, నీ భయాలను అర్థం చేసుకుంటున్నాను, నీ యొక్క భయాలను మొత్తాన్ని నేను అర్థం చేసుకుంటున్నాను. ఓకే, తెలిసినంత వరకు నువ్వు చాలా బెస్ట్ ఇచ్చావు. ఈ భయాలు భారంగా మీ శరీరం నుండి బయటకు వెళ్తున్నట్లుగా విజువలైజేషన్ చేసుకోండి. ఈ భయాలు భారంగా మీ శరీరం నుండి మొత్తం నుంచి, ఓకే, మీ శరీరం మొత్తం నుంచి బయటకు వెళ్ళిపోతున్నట్లుగా విజువలైజేషన్ చేసుకోండి. అవి భూమిలో కలిసిపోయాయి. ఇక మీదట మీకు భయం లేదు. లోతుగా నెమ్మదిగా ఊపిరి పీల్చుకోండి. ఓకే, నెమ్మదిగా ఊపిరి పీల్చుకోండి. భయాన్ని వదిలేసేయండి. అవి భూమిలో కలిసిపోయినట్లుగా భావించండి. నెమ్మదిగా శ్వాసను వదలండి.
ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. మరొకసారి ప్లెజెంట్గా శ్వాస తీసుకోండి, శ్వాసని వదలండి. ఓకే, హృదయపూర్వకంగా ఇప్పుడు నెమ్మదిగా ముందుకు అడుగు వేస్తున్నారు మీరు. ఓకే, ఇప్పుడు చాలా ముందుకు అడుగు వేస్తున్నారు మీరు. ఈ క్షణం కొంచెం మీ కాళ్ళు నేలని తాకుతూ ఉన్నాయి. మీ కాళ్ళు నేలని తాకుతూ ఉన్నాయి. మీ ఊపిరి అనుభవించండి. మీరు మీ ఊపిరి మొత్తాన్ని చక్కగా శ్వాసని అనుభవించండి. ఎలా శ్వాస వస్తుంది లోపలికి అని థింక్ చేయండి ఒకసారి. మీరు చాలా రిలాక్స్గా, చాలా సురక్షితంగా ఉన్నారు. ఇప్పుడు ఒక సంవత్సరం ముందుకు వెళ్తున్నట్లుగా ఊహించుకోండి మీరు. ఓకే, past నుంచి ప్రజెంట్గా ఒక సంవత్సరం ముందుకు వెళ్తున్నట్లుగా ఊహించుకోండి. ఒక సంవత్సరం తర్వాత మీరు ఎలా ఉన్నారో కూడా చూడండి. మీలో ఏముంది? ఒక సంవత్సరం తర్వాత మీరు స్లోగా ఒక సంవత్సరం ముందుకు వెళ్తున్నట్లుగా ఊహించుకోండి. మీలో ఏముంది? ఆత్మవిశ్వాసం, శాంతి, సంతృప్తి, మీ లక్ష్యాలు, మీరు సాధించినటువంటి, ఓకే, మీ లక్ష్యాలు సాధించిన మీరు కనిపిస్తున్నారు మీకు. ఆత్మవిశ్వాసం, శాంతి, సంతృప్తి, మీ లక్ష్యాలు సాధించిన మీరు మాత్రమే మీకు కనిపిస్తున్నారు. ఇప్పుడు మీ భవిష్యత్తు స్వయంగా మీ దగ్గరకు వస్తోంది. ఓకే, మీ భవిష్యత్తు మొత్తం మీ దగ్గరకు వచ్చేస్తుంది. మీ కళ్ళలో చూసి చిరునవ్వు నవ్వుతుంది. మీ భవిష్యత్తు చాలా బాగుందని చేసి అలా నవ్వుతుంది, స్మైలింగ్ ఫేస్తో నవ్వుతుంది హ్యాపీగా. అది మిమ్మల్ని చూసి ఇలా అంటుంది మీతో, ఇలా అంటుంది మీతో, నువ్వు వదల్లేదు ధన్యవాదాలు, నువ్వు వదల్లేదు ధన్యవాదాలు, నువ్వు వదల్లేదు ధన్యవాదాలు, నువ్వు నిన్ను నమ్మావు, నువ్వు నిన్ను చాలా గట్టిగా నమ్మావు, కేవలం భయాలన్నీ ఒక పాఠాలుగానే నువ్వు ఉంచుకో అని చెప్తుంది. ఓకే, తర్వాత నీ నమ్మకమే నన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చింది, నీ నమ్మకమే నన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చింది. ఇప్పుడు మీ ఫ్యూచర్ సెల్ఫ్ మీ హృదయంపై ఈ విధంగా ఒక్కసారిగా మీరు చేయి ఉంచి ఆత్మవిశ్వాసం మరియు స్పష్టతను మీకు ఇస్తున్నట్లుగా విజువలైజేషన్ చేసుకోండి. ఓకే, అలా అనుభవించండి చక్కగా హృదయపూర్వకంగా. ఓకే, మీ హృదయంపై చేయి ఉంచి ఆత్మవిశ్వాసం స్పష్టతను మీకు ఇస్తున్నట్లుగా విజువలైజేషన్ చేసుకోండి, అనుభవించండి. మీ హృదయంలోకి ఆత్మవిశ్వాసం స్పష్టత వెళ్తున్నట్లుగా ఫీల్ అవ్వండి. ఆత్మవిశ్వాసం స్పష్టత పూర్తిగా వెళ్తున్నట్లుగా ఫీల్ అవ్వండి. ఇప్పుడు భవిష్యత్తు క్షణం మెల్లగా వెళ్ళిపోతుంది. మీరు మళ్ళీ ఈ క్షణానికి వస్తున్నారు. ఇప్పుడు అద్దం ముందు మీరు నిలబడ్డారు. ఇప్పుడు అద్దం ముందు మీరు నిలబడ్డారు. మీ కళ్ళలో మీరు చూసుకుంటున్నారు. చెప్పండి ఇప్పుడు, మీతో మీరు చెప్పుకోండి, నువ్వే నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తివి, నువ్వే నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తివి, నువ్వే నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తివి అని మనస్ఫూర్తిగా కూల్గా చెప్పుకోండి. నీ మీద నాకు చాలా గర్వం ఉంది, నీ మీద నాకు చాలా గర్వం ఉంది అని చెప్పుకోండి. నేను నిన్ను నమ్ముతున్నాను, నేను నిన్ను 100% బిలీవ్ చేస్తున్నాను, నేను నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను, నేను నిన్ను ఎంచుకుంటున్నాను, నేను నిన్ను పూర్తిగా గట్టిగా నేను నిన్నే ఎంచుకుంటున్నాను అని చెప్పుకోండి. నేను నిన్ను పూర్తిగా ప్రేమిస్తున్నాను, నేను 100% హానెస్ట్గా ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నెమ్మదిగా ఊపిరి పీల్చుకోండి ఒక్కసారి. ఓకే ఓకే, మీ ధ్యాస మొత్తం మీ శ్వాస మీద పెట్టండి ఒక్కసారిగా. నెమ్మదిగా ఈ విధంగా రెండు చేతులని కదిలించండి. నెమ్మదిగా నెమ్మదిగా మీ కాళ్ళని కూడా కొంచెం ఫ్రీగా మూవ్ చేసేయండి. మీ తలను కూడా ఎలా ఎలా చక్కగా ఫ్రీగా మూవ్ చేసేయండి. ఓకే, మీ రెండు చేతులు గట్టిగా రుద్దుకోండి. ఈ విధంగా హ్యాండ్స్ని చక్కగా రుద్దేసుకోండి అండి, నో ప్రాబ్లం ఎట్ ఆల్. మీ ఎనర్జీని చక్కగా మీ ఫేస్కి తీసుకురండి. మీ ఎనర్జీని ఎలా అనిపిస్తుందో ఒక్కసారి ఈ విధంగా ఎనర్జీని మొత్తాన్ని చేతులు తీసుకోండి, ఫేస్ మీదకి తీసుకొచ్చేసేయండి, ఫేస్ మీదకి తీసుకొచ్చేసేయండి. ఇంతకుముందు మీకు ఏ ఏ భావాలు ఉన్నాయి ఇప్పుడు తొలగిపోయాయని గమనించండి. ఇప్పుడు ఇంతకుముందు మీకు ఏ ఏ గాయాలు ఉన్నాయి ఇప్పుడు అవి ఖచ్చితంగా నా నుండి తొలగిపోతాయని గమనించండి. ఓకే, మీ పాత భయాలు, మీ వర్తమాన భయాలు, మీ భవిష్యత్ భయాలు పూర్తిగా తొలగిపోవాలంటే ఈ ధ్యానాన్ని రెగ్యులర్గా పాటించండి. ప్రతి ఒక్కసారి కూడా డౌన్లోడ్ చేసుకొని రెగ్యులర్గా వింటూ ఉండండి. ఇంతటి అద్భుతమైన శక్తి యొక్క ధ్యానం ద్వారానే, ఈ meditation ద్వారానే, Timeline meditation ద్వారానే సాధ్యపడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా బిలీవ్ చేయండి తప్పకుండా. మీరు మరీ ఎక్కువగా భయాలు, ఆందోళన కలిగి ఉంటే కనుక కాంబినేషన్ క్రిస్టల్ యాజ్ ఏ నేను హీలర్గా, క్రిస్టల్ హీలర్గా కూడా ఎంతో నాలెడ్జ్ ఉంది కాబట్టి మీ అందరికీ కూడా నేను ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా కాంబినేషన్ క్రిస్టల్ అనేది అతి తక్కువ ధరకే మార్కెట్లో ఎవరూ లేని విధంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా నేను ఈ యొక్క క్రిస్టల్స్ని మీకు పంపించడం అనేది జరుగుతుంది మా యొక్క టీం ద్వారాగా. సో ఎవరెవరికి ఏ క్రిస్టల్స్ అనేది ఉపయోగపడతాయి అనేది కూడా నేను సజెస్ట్ చేస్తాను. హెల్త్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, కెరీర్ కావచ్చు, మనీ కావచ్చు, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఈ యొక్క ఎనర్జీ కూడా భూమిలో నుంచి వచ్చినటువంటి స్టోన్స్ ఎనర్జీ మీకు టచ్ అయితే అవి ఎంతో మీకు ధైర్యాన్ని మీకు కలగచేసి మీరు కావలసినటువంటి కోరికని 100% ఇస్తుందని పూర్తి విశ్వాసంతో మేము కలిగి ఉన్నాము. అదేవిధంగా మీలో ఎవరికైనా బాగా భయాలు, ఆందోళన కలిగి ఉంటే కనుక హీలింగ్ అవసరం అండి చాలామందికి. కావాల్సిన వారు పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఓకే, ఆ నెంబర్కి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. Thank you so much అండి. మరొక వీడియోతో, అద్భుతమైన వీడియోతో, మంచి కంటెంట్తో మీ ముందుకు తీసుకువస్తాను.
యాజ్ ఏ హీలర్గా, as a manifest with Mahi అని ఛానల్ పెట్టాను. ప్రతి ఒక్క ఛానల్కు, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఛానల్ ద్వారాగా అందరికీ ఏదో రకంగా ఉపయోగపడాలని, స్పిరిచువల్గా నమ్ముకున్న వారందరికీ, ఆధ్యాత్మికంగా నమ్ముకున్న వారందరికీ success ఉండాలని చెప్పేసి నేను బిలీవ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా హానెస్ట్గా బిలీవ్ చేయండి. మీరు కూడా తప్పకుండా న్యాయం జరుగుతుంది. యూనివర్స్ని నమ్ముకోండి, మీ ఇష్ట దైవాన్ని నమ్ముకోండి, తప్పకుండా న్యాయం జరుగుతుంది. పాజిటివ్గా ఉండండి. success రేట్ అనేది 100%, 200% ఉంటుంది. Okay, thank you so much అండి. Thank you so much.